Hi hello welcome back to my channel. Summer వచ్చేసిందంటే చాలు మన ఇంట్లో ముద్దపప్పు ఆవకాయ లేని ఇల్లే ఉండదు కదా. సో ఎప్పుడు లా ఎప్పుడూ లాగా కాకుండా ఈసారి కొత్తగా డిఫరెంట్గా ట్రై చేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ మనం ముందుగానే పప్పు అంటే చప్పుడు పప్పు ఉడకబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. దాన్ని కొంచెం ఒక మనిషికి సరిపోయేంత పప్పుని ఈ బాండీలో వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉండేది కదా, అది రెండు నుంచి మూడు ముక్కలు వేసుకోవాలన్నమాట ఈ మా ఈ పప్పులో. ఒకవేళ ఒకసారి మీరు టేస్ట్ చూసుకోండి, కారం సరిపోతుంది అనుకుంటే, అంటే ఆ మామిడికాయ పచ్చడి స్పైస్ సరిపోతుంది అనుకుంటే స్కిప్ చేయండి, లేదంటే ఇంకొంచెం పచ్చడి యాడ్ చేసుకొని ఒక నిమిషం హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత అన్నాన్ని కూడా దీంట్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని, చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని తిరమాత గింజలు రెండు వేలు రెండు ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేయించుకొని ఈ పోపునంతా దీంట్లో మనం ముందు పప్పు పెట్టుకున్నాం కదా రెడీగా, దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిపిన తర్వాత ఒక అర టీ గ్లాస్ వరకు నీళ్ళని ఇందులో పోయాలి. ఎందుకంటే మనకి కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం జారులాగా కన్సిస్టెన్సీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేస్తాం. ఒకవేళ మీకు జారులాగే ఉంటే అవసరం లేదు, స్కిప్ చేయొచ్చు వాటర్ అనమాట. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది అనమాట. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మీకు ఇంకొంచెం నెయ్యి కావాలనుకుంటే గార్నిషింగ్గా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో సర్వ్ చేసుకొని దాని మీద ఒక మామిడికాయ ముక్కతో సర్వ్ చేసుకొని ఒక అప్పడం వేసుకొని తింటుంటే ఉంటుంది. అబ్బబ్బబ్బ, స్వర్గం కూడా దీని ముందు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. అంతే మరి వీడియో, బాయ్ బాయ్.